Welcome to Sharada' Corner. దేశభక్తి గేయం. గాంధి పుట్టిన దేశం, రఘురాముడు ఏలిన రాజ్యం, ఇది సమతకు మమతకు సంకేతం, ఇది సమతకు మమతకు సంకేతం. రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావనా సీతారాం, ఈశ్వర్ అల్లా తేరే నామ్, సబ్కో సన్మత్ దే భగవాన్. రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, ఈశ్వర్ అల్లా తేరే నామ్, సబ్కో సన్మత్ దే భగవాన్. భేదాలన్నీ మరిచి, మోసం ద్వేషం విడిచి, మనిషి మనిషిగా బతకాలి, ఏనాడు నీతికి నిలవాలి. బాపు ఈ కమ్మని వరమే మాకిమ్ము, అవినీతిని గెలిచే బలమిమ్ము. బాపు ఈ కమ్మని వరమే మాకిమ్ము, అవినీతిని గెలిచే బలమిమ్ము. ప్రజలకు శాంతి సౌఖ్యం ఇచ్చే దేశమే దేశం. బానిస భావం విడనాడి ఏ జాతి నిలుచును అది జాతి. బాపు నీ చల్లని దీవెన మాకిమ్ము, అవినీతిని గెలిచే బలమిమ్ము. గాంధీ పుట్టిన దేశం, రఘురాముడు ఏలిన రాజ్యం, ఇది సమతకు మమతకు సంకేతం, ఇది సమతకు మమతకు సంకేతం, ఇది సమతకు మమతకు సంకేతం. Thank you for watching. మరో దేశభక్తి గేయంతో మళ్ళీ కలుసుకుందాం.